గజల్ నేను మా నాన్న గురించి పాడుతున్నది కాదు, ఇక్కడున్న ప్రతి బిడ్డ యొక్క నాన్న గురించి పాడుతున్నాడు. మీ నాన్న పాదాలకి ఇవాళ గజల్ శ్రీనివాసిస్తున్న గజల్ నీరాజనం ఇది, అందుకోండి. చెట్టంత ఎదిగిపోయాం, చెట్టంత ఎదిగిపోయాం, కానీ మనం వచ్చిన విత్తనం నాన్న. ఆ నాన్న విలువ మనకి ఇన్నేళ్ళైనా అర్థమైందా అన్నది గజల్. నాన్న మీద చిరాకు పడతావా? నాన్న మీద కోప్పడతావా? నాన్న ఎంత కష్టపడ్డాడు, నాన్న అప్పు చేసి చదివించాడా, ఎవడి కాళ్ళు పట్టుకుని చదివించాడు, ఎంత ఆవేదన పడుతున్నాడు నాన్న అన్నది నీకు అర్థం కదా నీకు. నాన్న చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. 40వ వడిలోకి వచ్చాను, నాన్న విలువ నాకు ఇంకా అర్థం కాలే. నేను డాక్టర్ గారు, అచ్చంపేట డాక్టర్ గారు, మధు గారు, అర్థమైందా మీకు నాన్న విలువ? నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని, నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని, కనిపించని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. మా నాన్న, మీ నాన్న చిన్నప్పుడు మనల్ని పట్టుకుని పైకి ఎగరేసి ఇలా పట్టుకుంటుండేవాడు. నాన్న భలే ఆడుకుంటున్నాడు రా అని అనుకునేవాళ్ళం మనం. కొంతమంది అయితే నాన్న చేతులు వదిలేస్తాడేమోనని భయపడి చచ్చిపోయేవాళ్ళం మనం అందరం. కానీ నాన్న మనసులో ఏముందో మనకు అర్థమైందా మనకి? ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని, ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని, తన కన్నా ఎత్తున నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని, నడక నేర్పుతున్నాడు అనుకున్నాను నేను. నాన్న నడక నేర్పుతున్నాడు అనుకున్నాను నేను. కానీ నాన్న చిన్నప్పుడు తీసుకెళ్లి వ్యాపారాలు జరుగుతుంటే కాసేపు అదే ఆ కుర్చీలో కూర్చో కాసేపు, ఇప్పుడు అలా బయటికి వెళ్ళి వస్తానంటాడు. ఉత్తిన నాటకం.
చూడు ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ గోడం దగ్గర ఏమవుతుందో చూడు ఒకసారి అంటాడు. అంత నాటకం. ఒరే పొలం దగ్గర ఏమవుతుందో చూసినారా ఒకసారి, ఆ ఎన్ని బస్తాలు దింపాడు అంటాడు. అంత నాటకం. నాన్న కూడా చేయగలడు పని. నాన్న నడక నేర్పుతున్నాడు అనుకుంటాం మనం. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. మా నాన్నగారు నన్ను రోజు సాయంత్రం 5:30 6 అవగానే ఒక కాలువ దగ్గర తీసుకెళ్ళి నన్ను నీటిలో తోసేసి నా పొట్ట కింద చేయబెట్టి నాకు ఈత నేర్పుతూ ఉండేవాడు మా నాన్న. ఉత్తి రోజుల్లో నేర్పితే పర్వాలేదు, వేసవికాలం బాగుంటుంది వెదరు, కానీ పచ్చి శీతాకాలంలో కూడా నన్ను నీటిలో తోసేసేవాడు మా నాన్న. చచ్చిపోయేవాడిని, చలితో చంపేస్తున్నాడు రా బాబు ఈయన అనుకునేవాడు నేను, ఎక్కడ దొరికాడు రా అని. కానీ నేను పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, ఇరాను, ఇరాక్ వెళ్ళి అక్కడికెళ్ళి యుద్ధ వాతావరణంలో పాడి ధైర్యంగా, బాంబు దాడులు జరిగినా ఏం జరిగినా కూడా ధైర్యంగా నా శాంతి సందేశం వినిపించి మళ్ళీ భారతదేశం వస్తున్నప్పుడు మా నాన్న నాకు గుర్తొస్తుంటాడు. ఏమిచ్చాడు నాన్న? నన్ను అడుగుతుంటారు చాలామంది, ఎందుకండి ప్రాణాలు ఇచ్చేసి ఇలా తాలిబాన్ దగ్గరికి వెళ్ళి పాడతారు మీరు అంటే. ఏమండి, హైదరాబాద్లో బాంబులు పేలుతుంటే ఇక్కడ కొవ్వొత్తులు పెట్టి తిరిగితే ఏం లాభం అండి? ఆలోచనలు ఎక్కడ మొలకెత్తుతున్నాయో అక్కడికి వెళ్ళి చెప్పాలి కదా, అందుకనే వెళ్తుంటానండి పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను అని. దానికి ధైర్యం కావాలా? ఎప్పుడు అటాక్ చేస్తారో తెలియదు, ఎక్కడి నుంచి కొట్టేస్తారో తెలియదు. కానీ మా నాన్న నాకు ఈత నేర్పాడు అనుకున్నాను నేను, కానీ నాన్న ఏం నేర్పాడో తెలుసా? ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసు గాని, ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసు గాని, నా తెగువకు ఉగ్గు పాలు పడుతున్నది తెలియలేదు. చెట్టుకేము విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఏమి తండ్రి రెంటాల లేట్ తీసమ్మా. నాన్న ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి. ఈనాటి పిల్లలకు అర్థం కాదు. నాన్న ఏదో అన్నాడను ఇంకోటి అన్నాడను నాన్న మీద అలుగుతారు. నాన్న ఒక పూట మనకి భోజనం పెట్టడానికి, మనల్ని చదివించడానికి ఎన్నిసార్లు తాను చచ్చిపోతాడో తెలీదు. ఈనాటి పిల్లలకి తెలియదు.
ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి. అమ్మకి ఏడుపు వస్తుంది, చాలా న్యాచురల్. కానీ నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. కానీ నాన్న అందరి ముందు ఏడవడు. ఎక్కడో వెలగని ఓ లైట్ కింద కారు ఆపుకుని, సైకిల్ ఆపుకుని ఏడుస్తాడు. ఏంటి బాధించావేంటి నాకు, నా బిడ్డలు అర్థం చేసుకోరేంటి, నా భార్య అర్థం చేసుకోదేంటి నన్ను అనిపిస్తుంది ఆ నాన్నకి. కన్నీళ్ళని మళ్ళీ వృధా చేయడు. ఆ కన్నీళ్ళని మళ్ళీ తనలోనే దాచేసుకుని ఏం చేస్తాడో తెలుసా నాన్న? ఎంత పిచ్చోడో చూడండి. ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి, ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి, నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. చెట్టుకేము విత్తుకు రుణమున్నది తెలియలేదు. గజలు ఆఖరి చరణం. చాలా గొప్పోళ్ళు అయిపోవచ్చు మనం, కోట్లు సంపాదించేసుకోవచ్చు. నేను సంపాదిస్తుంటాను బాగానే, కానీ నాకు మహా తెలిసిన సత్యం ఏంటంటే, డబ్బు మంచానికి ఉంటుంది కానీ నిద్రని కొనందు అని మటుకు బాగా అర్థమైంది నాకు. డబ్బు ఈ ప్రపంచంలో స్వర్గానికి టికెట్ కొనలేదు, ఏ దేశానికైనా టికెట్ కొనగలదని మటుకు అర్థమైంది నాకు. అల్లా జానే, అల్లా జానే. అరే పహచానో జిందగీ. జీవితంలో రెండే రెండు గొప్ప రోజులట. మన జీవితంలో రెండే రెండు గొప్ప రోజులు ఉంటాయటండి. ఒకటి మనం పుట్టినరోజు. శివప్రసాద్ గారు, ఈ ప్రపంచంలో ప్రతివాడికి రెండే రెండు గొప్ప రోజులు. ఒకటి మనం పుట్టినరోజు, రెండోది మనం ఎందుకు పుట్టామో మనకి అర్థమైన రోజు. ఈ రెండు తెలిస్తే ఆ ఈశ్వరుడు, ఆ పరమాత్మ, అల్లా will be happy. Jesus.